నిన్న హైదరాబాద్లో సింగరేణి యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి లాభాల బోనస్లో కాంట్రాక్ట్ కార్మికుల్ని రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసింది, దగా చేసింది. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే పెంచి కాంట్రాక్ట్ కార్మికులకి లాభాల బోనస్ను ప్రకటించారు. ఈ ఐదు వందల రూపాయలతో కాంట్రాక్ట్ కార్మికులు ఏం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సింగరేణి యాజమాన్యం సాధించినటువంటి లాభాలలో, ఉత్పత్తిలో కాంట్రాక్ట్ కార్మికుల యొక్క శ్రమ, కాంట్రాక్ట్ కార్మికుల యొక్క రక్తం ఉంది. కాంట్రాక్ట్ కార్మికులు లేకుండా సింగరేణికి లాభాలు లేవు. అటువంటిది లాభాలలో వాటా మాత్రం కాంట్రాక్ట్ కార్మికులకి సముచితంగా ఇవ్వలేదు. అదే వేదిక మీద కూర్చున్నటువంటి కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు కానీ, ఇంధన శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు కానీ పదే పదే కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యల గురించి చిలక పలుకులు పలుకుతున్నారు. కానీ కీలకమైన టైం వచ్చినప్పుడు, లాభాల బోనస్ ప్రకటిస్తున్నప్పుడు ముఖ్యమంత్రి గారికి పక్కన వెనక కూర్చున్నటువంటి కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు ఎందుకు నోరు మెదపలేదు? కాంట్రాక్ట్ కార్మికుల యొక్క లాభాల బోనస్ని పెంచాలి అని ఎందుకు మాట్లాడలేదు? ఇంధన శాఖ మంత్రి గారు ప్రజాభవన్లో పన్నెండవ తేదీన హామీ ఇచ్చి కూడా నిన్న మళ్ళీ మోసం చేశారు. ఇప్పటికైనా కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు, ఇంధన శాఖ మంత్రి జోక్యం చేసుకొని కాంట్రాక్ట్ కార్మికుల యొక్క లాభాల వాటాను పునఃసమీక్షించాలి. లాభాలలో వాళ్ళ యొక్క శ్రమకు తగ్గట్టుగా లాభాల వాటాని పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంట్రాక్ట్ కార్మికుల యొక్క వేతనాలు పెంచుతామని అనేక హామీలు ఇచ్చారు. కానీ నిన్న వేదిక మీద వేతనాల పెంపు ప్రస్తావన లేదు, ఈఎస్ఐ లేదు, కేటగిరైజేషన్ లేదు. ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యని ప్రస్తావించకపోవడం ఇది కాంట్రాక్ట్ కార్మికులను మోసం చేయడం తప్ప మరొకటి కాదు. కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు, రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్ట్ కార్మికులను చేసిన మోసాన్ని నిరసిస్తూ ఎమ్మెల్యేలను నిలదీయండి, ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసుల ముందు ఆందోళన చేయాలని చెప్పేసి వాళ్ళు జేఏసీగా కాంట్రాక్ట్ కార్మికులకు పిలిపిస్తూ ఉన్నాం.
సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులను మరొక్కసారి మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. గత పదకొండు సంవత్సరాల కిందట టీఆర్ఎస్ పార్టీ సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు లేరని మాట్లాడింది. కానీ కేసీఆర్ గారు ఫామ్ హౌస్కే పరిమితం చేశారు కాంట్రాక్ట్ కార్మికులు. అదే కోల్బెల్ట్లో రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కోల్బెల్ట్ పర్యటనకు వచ్చినప్పుడు కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెంచుతాం, కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తాం అని హామీలు ఇచ్చి ఇరవై రెండు నెలలు దాటింది ముఖ్యమంత్రి. ఐదు వేల రూపాయల లాభాల వాటా రెండు వేల రెండు వేల ఇరవై మూడుకి ఇచ్చారు. సంతోషపడ్డారు కాంట్రాక్ట్ కార్మికులు.
మొన్న నిన్న ప్రకటించినటువంటి లాభాల వాటాలో ఐదు వందల రూపాయలు ప్రకటించడం, ఇవాళ సింగరేణిలో ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు రెక్కలు ముక్కలు చేసుకొని పని చేస్తేనే ఇలా లాభాలు వచ్చినాయి. కానీ ఆ లాభాలలో పనిచేసినటువంటి కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం, కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు మరి ప్రకటించే సమయంలో నోరు మెదపకపోవడం సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు తీవ్రని అన్యాయం చేసినటువంటి పరిస్థితిని అందరూ చూశారు. ఇలా కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు కాంట్రాక్ట్ కార్మికుల ఓట్లతో గెలిచినటువంటి వాళ్ళు ఇలా కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు గెలు గెలిస్తేనే ఇవాళ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయ్యారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయ్యారు. మర్చిపోయారు కాంట్రాక్ట్ కార్మికుల లాభాల వాటలు. లాభాల వాటా ఐదు వందలు ఇస్తే ఇచ్చినా ఇయ్యకపోయినా పెద్దగా కాంట్రాక్ట్ కార్మికులకు ఒరిగింది ఏమీ లేదు. కానీ గెలిచిన నెల రోజుల్లోనే వేతనాలు పెంచుతున్నారు. వేతనాలు పెంచలేదు. మొన్న పన్నెండవ తారీఖు నాడు ప్రజాభవన్కి వచ్చినటువంటి జూలకంటి రంగారెడ్డి గారు, ఇల్లెందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గారు అదే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో మాట్లాడితే సానుకూలంగా స్పందించారు. పది రోజులు మర్చిపోయారా ఉప ముఖ్యమంత్రి గారు? మరి ఇట్లాంటి విషయాల మీద ఎలా కాంట్రాక్ట్ కార్మికులు బగ్గున మండుతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు కొత్తగూడెంలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ భవిష్యత్తు కార్యాచరణని ప్రకటించింది. రేపటి నుంచి ఎమ్మెల్యే కార్యాలయం ముట్టడికి, ధర్నాలకి ఆందోళన చేయాలనేటువంటిది కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ పిలుపునిస్తున్నది. కార్మికులు పోరాటాలకు సిద్ధం కాకుండా, పోరాటం చేయకుండా సింగరేణిలో ఏ ఒక్క హక్కు రాలేదనేటువంటిది కార్మికులకు తెలియజేస్తా ఉన్నాం. కార్మికులు జేఏసీగా ఐక్యంగా రేపటి నుంచి జరిగే ఎమ్మెల్యే కార్యాలయం ముట్టడిలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సింగరేణి బొగ్గు గనుల సంస్థలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు పది సంవత్సరాలుగా పైసా జీతం పెంచకపోయినప్పటికీ వాళ్ళ రక్త మాంసాలు దారపోసి ఈ సంస్థ వేల కోట్ల రూపాయల లాభాలకు కారకులైనటువంటి ప్రధాన దాంట్లో ప్రధాన భూమిక వాళ్ళు పోషించారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి భిన్నంగా కార్మికుల ప్రయోజనాల కోసం మేము ఎన్నో పనులు చేస్తామని చెప్పి రకరకాల హామీలు ముఖ్యమంత్రి కావచ్చు, ఇక్కడికి కొత్తగూడానికి వచ్చినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు కావచ్చు, రకరకాల హామీలు ఇచ్చి కార్మికుల్ని రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటివరకు మోసం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే తమ న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం కార్మికులు ఎన్నోసార్లు హెడ్ ఆఫీస్ కాడ ధర్నాలు చేయడం కానీ, దీక్షలు చేయడం కానీ, మొన్న పన్నెండో తారీఖు నాడు ప్రజాభవన్లో కూడా తమ యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలా, ఈ పండగ ఈ లాభాల బోనస్ని మినిమం ఒక ఇరవై వేల రూపాయలు కనీసం ఒక మానవతా దృక్పథంతో వీళ్ళు పాలకు ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు చేసినప్పటికీ, కోర్టులు ఎన్ని ఆర్డర్లు ఇచ్చినప్పటికీ అమలు చేసేవాడు సరైన రీతిలో ఆలోచించకపోయినప్పుడు ఆలోచించకపోయినప్పుడు కార్మికులకు న్యాయం జరిగే పరిస్థితి ఏనాడు కూడా లేదు. కాబట్టి కనీస మానవత్వంతో వాళ్లకు లాభాల బోనస్ కనీసం ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి తెలంగాణ మన సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల జేసీ ఐక్యంగా కార్మికులందరినీ ఏకం చేసి మూడు వందల మంది కార్మికుల్ని ప్రజాభవన్కి తీసుకెళ్లి తమ యొక్క బాధను విన్నవించినప్పటికీ కూడా పాలకులు రకరకాల హామీలు ఇస్తున్నారు తప్ప ఈ రోజు వరకు కూడా వాళ్ళకు న్యాయమైనటువంటి హక్కుని ఆ సమస్యను పరిష్కారం చేయట్లేదు. కాబట్టి కార్మికులను కూడా మేము కోరేది ఏంటంటే ఎవరి మాటలో ఉన్న వెనక ఉన్నటువంటి మర్మం ఏమిటో, ఎవరి నినాదాల వెనక ఉన్నటువంటి విధానాలు ఏమిటో అర్థం చేసుకొని కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి జేఏసీలో కలిసి రావాలని చెప్పి కార్మికుల్ని కానీ మిగతా కార్మిక సంఘాలని కానీ మేము కోరుతా ఉన్నాం.